పేరుకే విశ్వవిద్యాలయాలు అన్నట్లుగా తయారైంది రాష్ట్రంలోని యూనివర్సిటీల పరిస్థితి. 76% రెగ్యులర్ అధ్యాపక పోస్టులు ఖాళీగా ఉండడంతో బోధించేవారు కరవయ్యారు. కొన్నేళ్లుగా పదవీ విరమణలే తప్ప నియామకాలు లేవు. దీంతో చాలా సబ్జెక్టులు సొంతంగా చదువుకోవాల్సిన దుస్థితి నెలకొంది. పాఠాలు చెప్పేవారు లేక విద్యార్థుల ప్రమాణాలు, ప్రవేశాలు నేలచూపులు చూస్తున్నాయి.
76%కి పైగా రెగ్యులర్ అధ్యాపక పోస్టులు ఖాళీగా ఉండటంతో రాష్ట్రంలోని విశ్వవిద్యాలయాలు ఆచార్యుల కోసం ఎదురుచూస్తున్నాయి. పోస్టుల భర్తీకి చర్యలు తీసుకోవాలని సీఎం చంద్రబాబు ఆదేశించి 4-5 నెలలు గడుస్తున్నా అధికారులు చర్యలు తీసుకోవాల్సి ఉంది. వైసీపీ హయాంలో వర్సిటీల పోస్టుల్ని హేతుబద్ధీకరించడంతో అన్నింటిలో కలిపి 4330 మంజూరు పోస్టులు ఉండగా ప్రస్తుతం కేవలం 1048 మందే పనిచేస్తున్నారు. శాశ్వత నియామకాలు లేకపోవడంతో ఒప్పంద, తాత్కాలిక సిబ్బందితోనే నెట్టుకొస్తున్నారు. ప్రతి విభాగానికి కనీసం ఒక ఆచార్యుడు, ఇద్దరు అసోసియేట్ ఆచార్యులు, నలుగురు సహాయ ఆచార్యులు ఉండాలన్నది విశ్వవిద్యాలయాల నిధుల సంఘం యూజీసీ నిబంధన. ఆ స్థాయిలో ఆచార్యులు జల్లెడ పట్టి వెతికినా దొరకరు. దీంతో ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకుల్లోనూ వర్సిటీలు వెనకబడిపోతున్నాయి. రెగ్యులర్ అధ్యాపకులు, మౌలిక సదుపాయాలు ఉంటేనే నాక్ గుర్తింపు వస్తుంది. ఇవి ఉంటేనే కేంద్ర సంస్థలు నిధులిస్తాయి. కర్నూలులోని అబ్దుల్ హక్ ఉర్దూ వర్సిటీలో 67, కడపలోని వైఎస్ఆర్ ఆర్కిటెక్చర్ ఫైన్ ఆర్ట్స్ వర్సిటీలో 138 పోస్టులు ఉండగా రెగ్యులర్ అధ్యాపకులు ఒక్కరూ లేరు. అలాగే కర్నూలు క్లస్టర్ వర్సిటీ, ప్రకాశం జిల్లాలోని ఆంధ్రకేసరి వర్సిటీలకు పోస్టుల్ని మంజూరే చేయలేదు. ఆర్జీయూకేటీ పరిధిలోని 4 ట్రిపుల్ ఐటీల్లో 220 అధ్యాపక పోస్టులు ఉండగా ఒక్క రెగ్యులర్ లెక్చరర్ కూడా లేరు. శ్రీకాకుళంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్సిటీలో 109 మంజూరు పోస్టులు ఉండగా 7 మాత్రమే రెగ్యులర్ ఆచార్యులు ఉన్నారు. వందేళ్ల చరిత్ర ఉన్న ఆంధ్ర వర్సిటీలో 531, శ్రీ వెంకటేశ్వర వర్సిటీలో 271, ఆచార్య నాగార్జునలో 179, శ్రీకృష్ణదేవరాయలలో 223 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. 2014-19 మధ్య అప్పటి టీడీపీ ప్రభుత్వ హయాంలో ఖాళీల భర్తీకి అడుగులు పడ్డాయి. వర్సిటీల్లో పోస్టుల్ని హేతుబద్ధీకరించి 91 ఆచార్య, 1109 సహాయ, 56 అసోసియేట్ ఆచార్యుల పోస్టుల భర్తీకి 2017, 2018లో ప్రభుత్వం ప్రకటనలు విడుదల చేసింది. నియామకాల్లో పారదర్శకత కోసం సహాయ ఆచార్య పోస్టులకు ఏపీపీఎస్సీ ద్వారా స్క్రీనింగ్ పరీక్షను నిర్వహించింది. దీనిపై కొందరు అభ్యర్థులు న్యాయస్థానాన్ని ఆశ్రయించగా ఆ నోటిఫికేషన్ను హైకోర్టు రద్దు చేసింది. దీనిపై కొందరు సుప్రీంకోర్టును ఆశ్రయించారు.
వైసీపీ ప్రభుత్వం ఎన్నికల ముందు హడావుడిగా 2023 అక్టోబరులో 3282 పోస్టుల భర్తీకి ప్రకటన ఇచ్చింది. దరఖాస్తుల స్వీకరణ పూర్తయినా సహాయ ఆచార్యులకు స్క్రీనింగ్ పరీక్ష నిర్వహించకుండానే ప్రక్రియకు బ్రేకులు పడ్డాయి. రిజర్వేషన్ రోస్టర్ను సక్రమంగా పాటించలేదని కొందరు అభ్యర్థులు కోర్టును ఆశ్రయించారు. నోటిఫికేషన్ వెనక్కి తీసుకుని అన్నీ సరిచేసి కొత్త నోటిఫికేషన్ ఇస్తామని కోర్టుకు వైసీపీ సర్కారు తెలిపింది. అంతలో ఎన్నికలు రావడంతో అది కాస్త మరుగున పడింది.